మూడు సార్లతో మొత్తం మద్య నిషేధం చేస్తా అన్నారు. కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్ లో మాత్రమే మద్యం ఉంచుతా అన్నారు, అవునా కదా? ఈ మద్యం అనేది మహిళలకు ఒక మహమ్మారిలా తయారైంది, దీన్ని తీసేయాలన్నారు. మూడు సార్లు తీయకపోగా అసలు కొత్త కొత్త బ్రాండ్లు అవి, ఆ బ్రాండ్ పేర్లు పెట్టుకుంటేనే అసలు ఎంత మంచి. ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి సలహాదారులను పెట్టాడు ఆయన, ఏడు వందల యాభై కోట్లు. ఈ సలహాదారులు ఈ మందు పేర్లు పెట్టడానికి పనికొచ్చారేమో తప్పించి పేద ప్రజల జీవితాలను మార్చడంలో ఏమాత్రం పనికిరాల. ఏడు వందల యాభై కోట్లు ఆ సజ్జల రామకృష్ణ గారు నూట యాభై కోట్లు తిన్నారంట ఇందులో. ఈ మందు రెండు వందల రూపాయలు మూడు వందలు చేసి అందులో సెవెంటీ పర్సెంట్ కమిషన్ తీసుకొని ఆ అవినీతి సొమ్ముతోటి ఆ అవినీతి సొమ్ముతో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి ఆ నియోజకవర్గానికి పంపించారంట ఎన్నో యాభై వంద కోట్లు, ఏదో మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి పంపించి ఆయన ఓడిద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ లోకేష్ గారి మీద పంపిస్తా ఉన్నారంట. ఇది పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి. అవినీతి సొమ్మేసుకొని మనల్ని ఓడియటానికి సోషల్ మీడియాలో వందల వేల మందిని రిక్రూట్ చేసి పిచ్చి కామెంట్లు పెడతా మనల్ని తిట్టిస్తా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాజకీయం చేస్తా ఉన్నారు. వాళ్ళు తయారు చేసిన మందు బాటిల్స్ ల్యాబ్కు పంపించా బ్రదర్, ఎందుకంటే నేను డాక్టర్ని కాబట్టి అసలు ఇంత ఏం జరుగుతుంది తెలుసుకుందామని. నాలుగిట్లో ప్రతి దాంట్లో మూడు కెమికల్స్ మనిషికి కావాల్సిన దానికంటే మూడు నాలుగు రెట్లున్నాయి, ప్రాణాంతకమైనటువంటివి. ఒక క్వాలిటీ కంట్రోల్ లేదు, పాపం పేదవాళ్ళకి తెలియదు ఇవన్నీ. రేట్లు పెరిగినాయి అని చెప్పి మళ్ళీ వీటిల్లో శానిటైజర్స్ లో కూడా ఆల్కహాల్ ఉంటుందని శానిటైజర్స్ లో థమ్స్అప్ కలుపుకొని ఈరోజు తాగేటువంటి పరిస్థితి. ఇంతటి దుర్మార్గపు రాజకీయం, ప్రజల రక్తం తాగుతూ ఈయన చెప్తాడు పేదల పక్షపాతి అని. ఇది పరిస్థితి.